కడప జిల్లా మైలవరం మండలం తలమంచి పట్నం గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ సుబ్బరామిరెడ్డితో కలిసి పాల్గొన్నారు. వ్యవసాయ రంగానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలిపారు. పంచసూత్రాల గురించి రైతులకు వివరించారు. అనంతరం మాట్లాడుతూ జగన్ పర్యటించింది రైతుల కోసం కానే కాదన్నారు. ఆ ప్రభుత్వంలో చేసిన దానికంటే కూటమి ప్రభుత్వం అరటి రైతులకు సాయం చేసేందుకు సిద్ధంగా ఉందన్నారు. మంచి కోసం జగన్ పోరాడడని, రాజకీయం కోసం పదవుల కోసం చేస్తాడని ఆరోపించారు. ఆయన పైన సిబిఐ కేసులు, పాత కేసులని రిపీట్ కాబోతున్నాయని, వాటి నుంచి బయటపడకుండా జగన్ రెచ్చగొట్టే మాటలు మాట్లాడి సాధించేదేమీ లేదన్నారు. ఈ అభివృద్ధి ఆగదని, జగన్ అభివృద్ధిని ఆపలేడని ఎద్దేవా చేశారు.
జగన్ మూడు రోజుల పర్యటన రాజకీయ పర్యటన, రైతుల కోసం కానే కాదు. నేను ఇది డిపార్ట్మెంట్ వాళ్ళతో అందరితో క్షుణ్ణంగా గౌరవ కలెక్టర్ గారితో, హార్టికల్చర్ ఆఫీసర్ల గారితో మాట్లాడు, మనం ఏమన్నా కరెక్షన్ చేసేదానికి మాకేమన్నా ఉంటే సబ్జెక్ట్ చెప్పమని. ఆ ప్రభుత్వములో చేసిన దానికంటే వాళ్ళు కూడా సీనియర్. ఈ ప్రభుత్వము అరటి రైతులు కూడా సాయం చేసేదానికి సిద్ధంగా ఉంది. ఐదవ తేదీ నుండి గాడిలో పడుతుంది. పంట మహారాష్ట్రలో ఎక్కువ పండడం వల్ల కానీ, కొంత కాయ చెడిపోవడం వల్ల కానీ ధరల యొక్క స్థిరీకరణ జరగలే. ఆ ప్రభుత్వంలో ఏమీ జరగలే. ఈ జగన్ రెడ్డి చెప్పేది ఒకటి నిజం ఉండదు. నో నిజం, అదే జగనిజం. నేను ఈరోజు సాక్షి పేపర్ క్షుణ్ణంగా చదివినా, అంత డూప్. మంచి మంచి కోసం పోరాడతారు, తన రాజకీయం కోసం, పదవుల కోసం, మళ్ళీ తిరిగి సంపాదించుకునే దానికోసం వాళ్ళందరినీ కేసులు ఇరికించినాడు మహానుభావుడు. వాళ్ళ చిన్నాయన ఇరుక్కుంటున్నాడు, వాళ్ళ చుట్టం భూమన కరుణాకర్ రెడ్డి, వాళ్ళ చిన్నాయన వియంకుడు ఆయన ఇరుక్కోబోతున్నాడు. సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ అయింది లడ్డు పైన. అధికారులు అనేక షిట్లు జరుగుతున్నాయి. ఒకవైపు నాంపల్లె కోర్టులో వివేకానంద రెడ్డి కేసు జరుగుతుంది, మళ్ళీ నాంపల్లె కోర్టులో తన పాత కేసులు రన్ కాబోతున్నాయి. దీంట్లో నుంచి బయటపడకుండా ఈ దరిద్రం మాటలన్నీ రెచ్చగొట్టే మాటల వల్ల జగన్ సాధించేదేమి లేదు. ఈ అభివృద్ధి ఆగదు. ఈ రైతు సంక్షేమం బ్రహ్మాండంగా సూపర్గా జరుగుతుంది. తను ఆపలేడు, అతని దరిద్రాన్ని అతను ఆపుకోలేడు. కాబట్టి ఈ పర్యటన బోగస్, అతని మాటలు బోగస్. మేము క్లియర్ కట్గా ఉన్నాం. కేంద్రము రాష్ట్రము సంయుక్తంగా మననే గమనించండి. పవన్ కళ్యాణ్ గారు పండుగ టూ పేరుతో ఆరు ఆరు వేల రెండు వందల కోట్లలో ముఖ్యంగా రైతులకు ఉపయోగపడే పథకం, గోకులాలు రైతులకు ఉపయోగపడతాయి, పని రోడ్లు, గ్రావెల్ రోడ్లు, వాళ్ళకు పంటల పొలాలకు నీటి గుంటలు, ప్లస్ గౌరవ బీసీ జనార్దన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చాడు, మూడు వేల ఆరు వందల కోట్లతో రేపు జూన్ నాటికి రోడ్లన్నీ, అందులో రైతులకు, అధికారులకు అందరికీ ఉపయోగపడాలి, భూముల ధరలు పెరగాల, ఇండస్ట్రీని చేసినట్టు చెప్పుకుంటాడు. చెప్పుకొని చెప్పుకొని పదకొండు వచ్చినాయి. మొన్న జరిగిన బీహార్ ఎలక్షన్లలో ఇంతకంటే తక్కువ జరిగిన ఈ రాష్ట్రంలో జరిగిన దానికంటే వాళ్ళు రెండు వందల నలభై మూడులో రెండు వందల రెండు సీట్లు గెలిపించారు. ఇక్కడ అంతకంటే నాలుగంతలు ఎక్కువ జరుగుతుంది.